నమస్తే, నేను మీ జర్నలిస్టు కేఆర్ని. తెలంగాణలో ఎంపీ ఎన్నికలు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన విషయం తెలిసిందే. ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు ఈ ఎన్నికలు కత్తి మీద సాములాగా మారాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లను గెలుచుకోవాలనే టార్గెట్ అధిష్టానం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఇందుకు అనుగుణంగా ఆ పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసింది, ప్రచారంలో దూసుకుపోతుంది. అదేవిధంగా బీజేపీ కూడా ఈసారి రాష్ట్రంలో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవాలని ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు పోతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ బయటికి మెజార్టీ స్థానాలను మేము సాధిస్తామని చెప్తున్నా కానీ రెండు ఒకటి లేదా రెండు స్థానాల మీద ఆ పార్టీ అంచనాలు పెట్టుకున్నట్లుగా మనకైతే సమాచారం ఉంది. ఇక గడిచిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ సాధించిన ఫలితాలనే ఇక్కడ రిపీట్ చేస్తే, ఆ విధంగా మెజార్టీ గిన దక్కితే వారు నిర్ణయించుకున్న పద్నాలుగు సీట్లను కైవసం చేసుకోవడం పెద్ద కష్టమేమి కాదు. కానీ గడిచిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు విషయంలో పార్టీ అనుకున్న విధంగా కాంగ్రెస్ రేవంత్ సర్కార్ సక్సెస్ కాలేకపోయింది కొన్ని హామీల అమలు విషయంలో. ఈ విషయం ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్న మాట నూటికి నూరు శాతం నిజం. దీనికి తోడు అభ్యర్థుల ఎంపిక విషయంలో పార్టీ కొన్ని తప్పటడుగులు వేసిందని ఆ పార్టీ నేతలే అంటున్నారు. ముఖ్యంగా ఫిరాయింపుదారులకి రాత్రి రాత్రే పార్టీలో చేరిన వారికి ఎంపీ టికెట్లను కేటాయించడం ఇప్పుడు ఆ పార్టీలో నేతల్లో రగిలిపోతున్నారు ఈ విషయం మీద. ఈ రెండే అంశాలు కాంగ్రెస్ పార్టీకి ప్రతిబంధకంగా మారాయి. అందుకే మెజార్టీ రెండంకెల సీట్లను దక్కించుకోవడం ఇప్పుడు తెలంగాణలో రేవంత్ సర్కార్కి, కాంగ్రెస్ పార్టీకి అనుకున్నంత తేలికైన వ్యవహారం ఏమీ కాదు. ఇక బీజేపీ కేంద్రంలో మోడీ, ప్రధానమంత్రి మోడీ గారి హవాని ఇక్కడ కొనసాగించే అవకాశాలు ఉన్నట్లుగా క్షేత్రస్థాయిలో నుంచి వినిపిస్తున్న మాట. ఈసారి రాష్ట్రంలో బీజేపీ సంచలనం సృష్టించబోతోందని, మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునే దిశగా ఆ పార్టీ ఉన్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి బలంగా. ఇక మొ మొదట చెప్పుకున్నట్టే బీఆర్ఎస్ పార్టీకి ఒకటి లేదా రెండు సీట్ల మీద ఆశలు పెట్టుకున్నది. ఈ పరిస్థితుల్లో పార్టీలు గెలుపోవటంలో అవి ఏ విధంగా తీసుకున్నా ఒక్కరికి మాత్రం ఈ పరిస్థితులు ఇబ్బందికరంగా మారాయి. ఆయనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారికి ఈ ఎన్నికలు అగ్ని పరీక్షగా మారాయి. రెండు అంశాలు ఆయనకి ఇబ్బందికరమైన పరిస్థితిని తెచ్చిపెట్టాయి. ఒకటి, ఆయన సొంత జిల్లా మహబూబ్ నగర్లో పార్టీ రెపరెపలాడాలి, పార్టీ జెండా కాంగ్రెస్ పార్టీ, అక్కడ అభ్యర్థులను గెలిపించుకునే బాధ్యత ఆయన మీద ఉంది. అయితే అక్కడ అనుకూలంత అనుకున్నంత పరిస్థితులు అనుకూలంగా లేవనే సమాచారంతోనే ఆయన పదే పదే ఆ జిల్లాని చుట్టి వస్తున్నారు, ప్రచారాన్ని ఉధృ ఉధృతం చేశారు. ఎలాగైనా అక్కడ గెలవాలి అనే పట్టుదల ఆయనలో ఉన్నది. ఇక ఫిరాయింపుదారులకు ఇచ్చిన సీట్లలో పార్టీ అభ్యర్థులను గెలిపించుకునే ప్రధాన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీదనే ఉన్నది. ఎందుకంటే పార్టీ సీనియర్లను కాదని రాత్రి రాత్రే పార్టీలోకి వలస వచ్చిన వారికి చాలా స్థానాల్లో సీట్లు ఇవ్వడంతో ఆ పార్టీ నేతలు రగిలిపోతున్నారు. అంతర్గతంగా వారు మనోవేదన చెందుతున్నారు. ఈ పరిస్థితులు అక్కడ కూడా పార్టీ అధిష్టానాన్ని ఒప్పించి అక్కడ ఫిరాయింపుదారులకి సీట్లు కేటాయించడం, పార్టీలో కొత్తగా చేరిన సీట్లు కేటాయించిన సందర్భంలో వారి గెలుపు బాధ్యత కూడా రేవంత్ రెడ్డి గారి మీదనే ఉన్నది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఎక్కడైతే కొత్తగా వచ్చి చేరిన వారు నిల నిల్చున్న స్థానాల్లో పరిస్థితులు అంత అనుకూలంగా లేవనేది గ్రౌండ్లో ఉన్న వాస్తవం. మరి ఈ రెండు పరిస్థితులు, అటు మహబూబ్నగర్లో పార్టీ ఇబ్బందికర పరిస్థితులే ఉన్నది, ఇదే అదేవిధంగా ఫిరాయింపుదారులు నిల్చున్న కొన్ని స్థానాల్లో కూడా పార్టీ ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఈ రెండు అంశాలు కనుక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే పక్షంలో ఆ వ్యవహారం అంతా రేవంత్ రెడ్డికి చుట్టుకుంటుంది. ఆయన పనితీరు మీద విమర్శలు వచ్చేలా చేస్తుంది. పార్టీలో అటు పార్టీలో అంత పార్టీలోని నేతలతో పాటు బయట నుంచి కూడా ఇతర పార్టీల నుంచి కూడా ఆయన మీద విమర్శల దాడి పెరగడానికి కారణమవుతుంది. మరి ఈ రెండు అంశాలని రేవంత్ రెడ్డి గారు ఎలా ఎదుర్కొని ఆయన ఈ అగ్ని పరీక్షలో నెగ్గుకు రాగలుగుతారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి చూడాలి ఎంపీ ఎలక్షన్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, రేవంత్ రెడ్డికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతాయో, ఆయన ఆయన ఒకవేళ ఈ ఎన్నికల్లో కనుక ఆయన మంచి ఆయన అనుకున్న విధంగా రెండంకెల స్కోర్ని కాంగ్రెస్ పార్టీ సాధించే పక్షంలో ఆయనకి తిరుగుండదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.